హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో మొదటిసారిగా అణుబాంబును తయారు చేసిన వ్యక్తి ఎవరో అతని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిసారిగా ఈ ప్రపంచంలో అణుబాంబును కనిపెట్టింది జూలియస్ రాబర్ట్ ఓపెన్హైమర్. ఇతను పంతొమ్మిది వందల నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున న్యూయార్క్లో జన్మించారు. ఈయన అమెరికాకు చెందిన ఒక భౌతిక శాస్త్రవేత్త. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్కిలీలో భౌతిక శాస్త్ర అధ్యాపకుడు. యుద్ధ సమయంలో లాస్ అలమోస్ పరిశోధనాశాలకు అధ్యక్షుడిగా పనిచేశాడు. అలాగే రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో హిరోషిమా, నాగసాకిలో పేల్చిన అణుబాంబులను తయారు చేసే మన్హట్టన్ ప్రాజెక్టులో ఇతని విశేష సేవలకు గుర్తుగా ఈయనను అణుబాంబు పితామహుడుగా పిలుస్తారు. మొదటి అణుబాంబు పరీక్షను పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదహారులో మెక్సికోలోని ట్రినిటీ టెస్టులో భాగంగా జరిపారు. రాబర్ట్ ఓపెన్హైమర్ తాను భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన సృష్టించింది నేనే, నాశనం చేసింది నేనే అనే సూక్తిని స్ఫూర్తిగా తీసుకొని అణుబాంబును తయారు చేశాను అని వెల్లడించాడు. అలాగే ఇతను యునైటెడ్ కింగ్డమ్, కెనడా రహస్య ప్రాజెక్టులు Tube Allies, Chalk River Laboratories సహకారంతో యుఎస్లో మొదటి అణ్వస్త్రాల రూపకల్పన నిర్మాణాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. దీనిని మాన్హట్టన్ ప్రాజెక్టుగా పిలిచేవారు. అమెరికా భౌతిక శాస్త్రవేత్త జె రాబర్ట్ ఓపెన్హీమోర్ దీనికి సంబంధించిన శాస్త్రీయ పరిశోధనలకు మార్గదర్శకత్వం వహించగా, మొత్తం ప్రాజెక్టుకు U S Army Corps of Engineers యొక్క జనరల్ లెస్లీ గ్రోవ్స్ నేతృత్వం వహించారు. యురేనియం గన్ రకం ఆయుధమైన హిరోషిమా బాంబును లిటిల్ బాయ్ అని పిలుస్తారు. ఓక్ రిడ్జ్, టెన్నెస్సీలోని భారీ కర్మాగారాల నుంచి సేకరించిన యురేనియం యొక్క ఒక అరుదైన ఐసోటోప్ యురేనియం టూ థర్టీ ఫైవ్తో ఈ అణ్వస్త్రాన్ని తయారు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జూలై పదహారున న్యూ మెక్సికోలోని అలమోగోర్డో సమీపంలో ట్రినిటీ ప్రదేశం వద్ద అణ్వస్త్రాన్ని మొదటిసారి పరీక్షించారు. ఈ పరీక్షించిన ఆయుధం the gadget. Nagasaki bomb Fat Man రెండు ఇంప్లోజన్ రకం పరికరాలను ఉపయోగించారు. వీటిని మొదట ప్లూటోనియం టూ థర్టీ నైన్తో తయారు చేశారు. వాషింగ్టన్లోని హన్ఫోర్డ్ వద్ద ఉన్న అణు రియాక్టర్లలో ఈ కృత్రిమ మూలకాన్ని సృష్టించారు. సో ఫ్రెండ్స్, చూశారుగా, మొదటిసారిగా ఈ ప్రపంచంలో అణుబాంబుని కనిపెట్టింది ఎవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.